నమస్తే, welcome to D Y news.
భీమడోల్లో అంగన్వాడీలు భిక్షాటన. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించి తమ వెతలు తొలగించాలని కోరుతూ భీమడోలు జంక్షన్ కూడలిలో అంగన్వాడీలు భిక్షాటన చేసి వినూత్న రీతిలో నిరసన వ్యక్తం చేశారు. అంగన్వాడీల రాష్ట్ర వ్యాప్త నిరసనలో భాగంగా ఎనిమిదవ రోజు మండల కేంద్రమైన భీమడోల్లో మంగళవారం మండలానికి చెందిన అరవై నాలుగు కేంద్రాల anganwadi వర్కర్లు, హెల్పర్లు ఉదయం నుండి దీక్షా శిబిరం వద్ద నిరసన దీక్ష చేపట్టారు. అనంతరం భోజన సమయంలో భీమడోలు కూడలి వ్యాపార దుకాణాల వద్ద, వాహన చోదకుల వద్ద భిక్షాటన చేశారు. ప్రభుత్వం మొండి విడనాడాలని తమ న్యాయమైన కోరికలైన కనీస వేతనం ఇరవై ఆరు వేలు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా చేయాలని, మినీ వర్కర్లకు ప్రమోషన్ ఇవ్వాలని, ఐసీడీఎస్కు బడ్జెట్ పెంచి ప్రీ స్కూల్ బలోపేతం చేయాలని, అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలని యూనియన్ నాయకులు స్వర్ణకుమారి, చల్లామణి డిమాండ్ చేశారు.
భిక్షాటన సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలి. గ్రాట్యుటీని సుప్రీం anganwadi సమస్యలను పరిష్కరించాలి. anganwadi సమస్యలను ఇవ్వాలి. anganwadi కనీస వేతనం ఇరవై ఆరు వేలు బడ్జెట్ను పెంచాలి. ఐసిడిఎస్ బడ్జెట్ను పెంచాలి.
అమ్మ ఒకసారి అనుకుని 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 అనుకుని.
ఐసిడిఎస్ బడ్జెట్ను పెంచాలి. ఐసిడిఎస్ బడ్జెట్ను ఇవ్వాలి. లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులను ఇవ్వాలి లబ్ధిదారులకు నాణ్యమైన సరుకులను.
నా పేరు చెల్లామణి అండి. నేను భీమడోలు ప్రాజెక్టు, మాది కోళ్ళ గ్రామము. మేము anganwadi టీచర్గా గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ఏ జగనన్న ప్రభుత్వం వచ్చాక మాకు తెలంగాణ కన్నా వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తానన్నారు. అయినప్పటికీ ఆయన జాయిన్ వచ్చి నాలుగు సంవత్సరాలున్నర అయినా సరే మాకు ఒక్క వెయ్యి రూపాయలు మాత్రమే ఆయన పెంచారు. ఈ రోజున మా జీతాలు చాలీ చాలని జీతాలతో మేము రోడ్లు ఎక్కాము. ఎందుకంటే మేము గుంతం కోరిక కోరట్లే, కనీస వేతనం మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇమ్మని మేము అడుగుతున్నాము. ఆయన మేము ఎన్నిసార్లు సమ్మెకి దిగినా సరే మా ఆయన మాకు జీతాలు పెంచట్లేదు. అందుకే మేము మా కోరికలను, మా డిమాండ్లను ఆయన మా సమస్యలను పరిష్ పరిష్కరించి మాకు జీతాలు పెంచాలని ఈ సమ్మె మేము కొనసాగిస్తున్నాము. మా మా నాయకులు చర్చకు పిలిచారు, పిలిచి కూడా మాకు మొండి చేయ చూపించారు, మా కోరికలను తీర్చలేదు. అందుకే ఈ రోజు నాడు మేము మా బతుకులు అడ్డుకునే స్థాయికి వచ్చినాయి. అందుకనే మీ భిక్షాటంతో మా నిరసన తెలియజేస్తున్నాము. దయచేసి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మా ఆకలి బాధను తెలుసుకొని దిగి వచ్చి మా జీతాలు పెంచాలని, మా సమస్యలు తీర్చాలని, మాకు చాలా డిమాండ్స్ ఉన్నాయి. కనీసం కొన్ని డిమాండ్స్ అయినా ఒప్పుకొని మా కోరికలు తీరుస్తారని మేము ప్రభుత్వాన్ని మనవి చేస్తున్నాం. ఈ రోజుకి ఇప్పుడు ఎనిమిది రోజుల నుంచి మేము సమ్మె చేస్తున్నామండి. ఏ గవర్నమెంట్ ఏ నాయకుడు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు. కనీసం మా మొర ఆలోచించి మా బాధ అర్థం చేసుకుని ఇప్పటికైనా ప్రభుత్వం దిగొచ్చి మా సమస్యలను పరిష్కరిస్తారని మేము బతిలాడుకుంటున్నామండి.